Andhra dacoit Pulivendula M L A Jaganmohan రెడ్డికి ఇటీవల వరుసగా ఒకదాని తర్వాత ఒకటి ఎదురు దెబ్బలు తగులుతా ఉన్నాయి. జగన్కి అత్యంత సన్నిహితులైనటువంటి వ్యక్తులే జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చి పార్టీ నుంచి వెళ్ళిపోతా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కలలో కూడా ఊహించనటువంటి దౌర్భాగ్యుడు ఒకడు ఆ పార్టీ నుంచి జంప్ అవటానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. అసలు ఇంతకీ ఎవరు వాడు, ఏ పార్టీలోకి జంప్ అవ్వాలనుకుంటున్నాడు అనేది వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి మూడు నెలలు కూడా కాకముందే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులైనటువంటి వ్యక్తులు, జగన్మోహన్ రెడ్డి బినామీలుగా పేరొందినటువంటి వ్యక్తులు ఆ పార్టీ నుంచి జంప్ అవుతా ఉన్నారు, రాజకీయాలకే దూరం అవుతున్నారు. అందులో ఇటీవల ఏలూరు నుంచి ఆళ్ల నాని ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి బినామీగా పేరొందినటువంటి వ్యక్తి పార్టీ నుంచి జంప్ అవడంతో పాటు పార్టీ కార్యాలయాన్ని కూడా విధ్వంసం చేస్తూ రాజకీయాలకే స్వస్తి చెప్పింది మనం చూసాం. ఇక కిలారి రోసయ్య దగ్గర నుంచి అనేక మంది ఆ పార్టీ నుంచి జంప్ అయిపోయారు. ఆ లిస్టు చాంతాడ అంత ఉంది. అయితే ఇందులో ఎవరు ఊహించినటువంటి వ్యక్తి కొడాలి నాని. ఇతను గుడివాడ గుటకా పాండుగాడిగా, గుడివాడ లపూట్టుగాడిగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారమైనటువంటి వ్యక్తి. అయితే ఇటీవల జోగి రమేష్ కొడుకు అరెస్ట్ అవ్వడం, జోగి రమేష్ కూడా అరెస్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉండటం, ఆ తర్వాత వంతు పేర్ని నాని, ఆ తర్వాత ఇతనే కొడాలి నాని అనేటువంటి వార్తలు వస్తూ ఉంటాం. ఆల్రెడీ వాడు గన్నవరం మాజీ శాసనసభ్యుడు వల్లభనేని వంశీ పారిపోయినటువంటి విషయం మనందరికీ తెలుసు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు రెండున్నర నెలలకు పైగా జైల్లోనే మగ్గిపోతున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో కొడాలి నానిగాడు గతంలో అధికార మదంతో, కొవ్వుతో, కండకావరంతో మంత్రిగా ఉన్న ఈ దౌర్భాగ్యుడు నీచాతి నీచంగా క్యాసినో తీసుకొచ్చి విదేశాల విష సంస్కృతి అయినటువంటి క్యాసినోని, క్యాబరో డ్యాన్సుల్ని, అందులో మహిళల్ని అక్కడ తాగడాలు, పేకాటలు, నీచమైనటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహించి ఈ దౌర్భాగ్యుడు దాన్ని కూడా సమర్థించుకున్నటువంటి నీచత్వం మనందరికీ తెలుసు. అయితే దాన్ని నిజ నిజ నిర్ధారణ కమిటీగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు వెళితే వాళ్లపైన దాడి చేపించేటువంటి ప్రయత్నం చేసినటువంటి నికృష్టం కూడా జరిగింది. వాళ్ళ మీద దాడులు కూడా చేపించాడు. ఇవన్నీ అధికార మదంతో, అహంకారంతో, కొవ్వుతో, కండకారంతో ఉన్న కండకావరంతో వాడు ఉన్నప్పుడు చేసినటువంటి పనులు. అయితే ఈ దౌర్భాగ్యుడు చంద్రబాబు నాయుడు గారిని పదే పదే ఈ కొడాలి నాని అనేటువంటి నీచుడికి రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో రెండుసార్లు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా బీఫామ్ ఇస్తే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గుడివాడలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వీడు నిస్సిగ్గుగా, నిర్లజ్జగా ఏ వ్యక్తి అయితే ఈ కొడాలి నాని గారికి రాజకీయంగా అవకాశం ఇచ్చారో ఆ చంద్రబాబు నాయుడు గారినే తిడతాడు. అసలు వీడు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని వెన్నుపోటు అంటాడు. కానీ ఈ కొడాలి నాని అనేటువంటి వాడిని వాడిని రాజకీయంగా తీసుకొచ్చినటువంటి వ్యక్తి హరికృష్ణ గారు. ఆ హరికృష్ణ గారు అన్నా తెలుగుదేశం పార్టీ పెడితే ఆ పార్టీలోకి పోకుండా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వీడు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు. అంటే అసలు వెన్నుపోటు పడవటం అనేటువంటి నికృష్టమైనటువంటి కార్యక్రమం వాస్తవంగా చేసింది ఎవడు అంటే ఈ కొడాలి నాని అనేటువంటి దౌర్భాగ్యుడు, నీచుడు. అదేవిధంగా సన్నబియ్యం ఇస్తాననే ఎన్నికలకు ముందు హామీ ఇచ్చి ఎన్నికల గెలిచిన తర్వాత వీళ్ళు మంత్రులైన తర్వాత జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత సన్నబియ్యం గురించి మాట్లాడితే ఎవడమ్మా మొగుడు చెప్పాడు, ఏ సన్నాసి చెప్పాడు సన్నబియ్యం గురించి అన్నాడంటే జగన్మోహన్ రెడ్డిని కూడా నిస్సిగ్గుగా నిర్లజ్జగా కారుకూతలు కూసేటువంటి దౌర్భాగ్యుడు. అధికారంతో కొవ్వుతో కండకావరంతో నోట్లో నుంచి ఏ మాటలు వస్తున్నాయని తెలియకుండా ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇష్ట ఇష్ట రీతిన కారుకూతలు కూసినటువంటి దౌర్భాగ్యుడు. ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ ఉండదని మొరిగినటువంటి నీచుడు. అయితే ఈ ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ దౌర్భాగ్యుడు కొన్నాళ్ల పాటు మొరగటం జరిగింది చిన్నగా సన్నగా. అంటే వెంటనే పారిపోతే పారిపోయాడు అంటారు కాబట్టి అనేక మందిలా వీడి మీద కూడా ముద్ర పడుతుంది కాబట్టి కొన్నాళ్ల పాటు అక్కడక్కడక్కడక్కడ కనిపించాడు. అయితే ఇప్పుడు వాడు నిన్న విశాఖపట్నం అంటే అచ్యుతాపురం జగన్మోహన్ రెడ్డి పోవటం మనందరం చూసాం. అక్కడ అనేక మంది ఒళ్ళు కాలిపోయి క్షతగాత్రులుగా గాయాలయ్యి ఆసుపత్రిలో ఉంటే నవ్వుతూ మాట్లాడుతున్నాడు నీచుడు. వీడు మనిషి అనాలా లేకపోతే సైకో అనాలా, పశువు అనాలా, పశువుతో పోలిస్తే పశువులు ఫీల్ అవుతాయి అనుకొని ఆ మాటలు నేను వెనక్కి తీసుకోవాలా అనేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ దౌర్భాగ్యుడు పోయిందేమో ఆరోగ్యం బాగలేని వాళ్ళు, చావు బతుకుల మధ్య ఉన్నటువంటి వాళ్ళు, చనిపోయిన వారి కుటుంబ సభ్యులు ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడిగల నవ్వుతాడు ఈడేందో వాడికి పిచ్చా మెంటలా, ఈ నేపథ్యంలో వీడు రికవర్ అయ్యేటువంటి అవకాశం లేదనేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక జీవితంలో అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం లేదని తెలుసుకున్నటువంటి కొడాలి నాని ఆ పార్టీ నుంచి జంప్ అవటానికి సిద్ధమైపోయినట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఏ పార్టీకి వీడు తెలుగుదేశంలోకి వస్తాడా? వస్తే కార్యకర్తలు కొట్టి చంపేస్తారు వస్తాననేటువంటి ప్రయత్నం వీడు చేస్తే. జనసేనలో పోతాడా? అసలు జనసేన పార్టీ ఆఫీస్ గేటు తాకడానికి కూడా వీడు ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉండదు. మరి బీజేపీలోకి తీసుకుంటారా? ఇవాళ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి కలిసి ఉన్నటువంటి నేపథ్యంలో ఇటువంటి లత్కోరుగానే తీసుకునేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుందా? చేయదు. మరి వీడికి ఉన్నటువంటి దిక్కేంటి? కాంగ్రెస్ పార్టీలోకి పోవాలి. షర్మిలని కూడా కారు కూతలు కూసినటువంటి దౌర్భాగ్యత్వం వీడి చరిత్రలో ఉండే. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అయినా తీసుకుంటుందా? ఈ చివరికి వీడికి మిగిలి ఉండేది ప్రజాశాంతి పార్టీ, కేఏ పాల్ గారు పెట్టుకున్నటువంటి ప్రజాశాంతి పార్టీ. మరి ఇటువంటి దౌర్భాగ్యాన్ని కేఏ పాల్ గారు కూడా ఎంకరేజ్ చేస్తారా అంటే ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఆ పార్టీ నుంచి ఒక్కొక్కరు వీడిపోతూ ఆ పార్టీ ఉండదనేటువంటి పరిస్థితి వస్తూ, మరోవైపు ఈ దౌర్భాగ్యుడు చేసినటువంటి ఘటనల మీద కేసులు నమోదవుతూ, వీడు అక్కడ చేసినటువంటి దోపిడీలు, దందాలు, అరాచకాలు వీటన్నిటి మీద ఎంక్వైరీ జరిగేటువంటి పరిస్థితి ఉంది, వీడు అరెస్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటి నుంచి తప్పించుకోవడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి అవసరమైతే వేరే పార్టీలో జాయిన్ అవటానికి ఆ అవకాశమే లేకపోతే రాజకీయాలకే శాశ్వతంగా వీడు దూరం అవుతానంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి ఈ రాష్ట్రం నుంచి పారిపోవటానికి కొడాలి నాని సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది.